Hello friends, welcome back to Eastcoast Weatherman channel. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి గురించి మాట్లాడుకుందాం. లాస్ట్ వీక్లో నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో మనం ఏప్రిల్ 3వ తారీఖు తర్వాత వర్షాలు, అకాల వర్షాలు అనేవి తెలుగు రాష్ట్రాల్లో ప్రారంభమయ్యే అవకాశం ఉందని మనం చెప్పడం జరిగింది. సో అదేవిధంగా మనకి ఈరోజు ఏప్రిల్ 2వ తారీఖు. సో అలానే మనకి రేపటి నుంచి కూడా అంటే ఏప్రిల్ 3వ తారీఖు నుంచి మనకి అకాల వర్షాలు అనేవి తెలుగు రాష్ట్రాల్లోనే ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా మనకి రాయలసీమ, తెలంగాణలో అత్యధిక చోట్ల మనకి ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు, ఈదురుగాలు కూడా, అలానే వడగండ్లు కూడా అక్కడక్కడ ఉండే అవకాశం అయితే మనకి రానున్న రోజుల్లో అంటే రానున్న 3 రోజుల వ్యవధిలో అంటే ఏప్రిల్ 3వ తారీఖు, 4 అలానే 5 తారీఖుల్లో మనకు కనిపిస్తుంది. సో ఏ జిల్లాలో ఎంత మొత్తంలో వర్షపాతం ఉంటుంది, అలానే రానున్న రోజుల్లో మనకి కోస్తాంధ్రలో కూడా వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, బంగాళాఖాతంలో ఏర్పడబోతున్న ఉపరితల ఆవర్తన ప్రభావం యొక్క తెలుగు రాష్ట్రాలపై ఏ విధంగా ఉండబోతుంది, దాని దిశ ఎటువైపు ఉండబోతుంది అనేది కూడా ఈ వీడియోలో వివరంగా మాట్లాడుకుంటాం. కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియోతో స్టార్ట్ చేసుకుందాం. సో ప్రస్తుతం మనము ఒకసారి ఐఎండి లైవ్ లైట్నింగ్ చూస్తే అంటే ప్రస్తుతం ఎక్కడ వర్షాలు పడుతున్నాయి, అలానే ఉపగ్రహ చిత్రం మనకి ఏం సూచిస్తుందో ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ దక్షిణ భారతదేశంలోని కేరళ ప్రాంతంలో, అలానే మనకి తమిళనాడు ప్రాంతంలో కొన్ని భాగాల్లో వర్షాలు అయితే ప్రస్తుతం కురుస్తున్నాయి. అదేవిధంగా మధ్య భారతదేశంలో చాలా ప్రాంతాల్లో ప్రస్తుతం మనకి ఆకాశం మేఘరతమై ఉంటూ వాతావరణం అయితే చాలా ప్రాంతాల్లో ఆహ్లాదకరంగా ఉంది. అలానే తెలుగు రాష్ట్రాల్లో మనకి చాలా ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే సూర్యుడు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాడు, అంటే భానుడు బగబగలు స్టార్ట్ అయ్యాయి. కానీ ఈ వర్షాలు మాత్రం ఎక్కడా మనకి ప్రస్తుతం మనకైతే తెలుగు రాష్ట్రాల్లో కనిపించడం లేదు. కానీ రానున్న రోజుల్లో ముఖ్యంగా రేపటి నుంచి కూడా మనకి తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితులు పూర్తిగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా మనకి తెలంగాణ జిల్లాలు, అదేవిధంగా రాయలసీమ జిల్లాల్లో మనకి వర్ష ప్రభావం అనేది అధికంగా ఉండే అవకాశం అయితే రాగల 3 రోజుల వ్యవధిలో ఉంది. అలాంటే ముఖ్యంగా 3వ తారీఖు, 4వ తారీఖు, అలానే 5వ తారీఖుల్లో మనకి ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశం అయితే రాయలసీమ జిల్లాలో, అదేవిధంగా తెలంగాణ జిల్లాలో మనకు కనిపిస్తుందండి. ఆల్రెడీ గతంలో చెప్పాను, ఈ టైంలో అకాల వర్షాలు ఎందుకు పడుతున్నాయంటే మనకి లైన్ ఆఫ్ విండ్ డిస్కంటిన్యూటీ అంటారు. అంటే గాలులు అనేవి మనకి కలయికన, అంటే అటు తూర్పు గాలులు ఇటు పశ్చిమ గాలులు కలయికన మనకి ఏదైతే ఇన్స్టాబిలిటీ, వాతావరణం అనిశ్చిత ఏర్పడి మనకి ఈ సమయంలో అకాల వర్షాలు అంటే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అనేవి మనకి ఆయా ప్రాంతాల్లో అంటే ఉదయం అధిక వేడిమితో ఉంటూ సాయంత్రం పూట ఒక్కసారిగా భారీ ఎదురుగాలులతో కూడిన కారు మబ్బులు కమ్ముకొని ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అనేవి మనకి ప్రతి ఏటా కూడా మనకి వేసవిలో కామన్. ఈ ఏడాది కూడా అదేవిధంగా రానున్న రోజుల్లో మనకి వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. సో ఇక్కడ మనం ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ముఖ్యంగా ఏ ఏ జిల్లాల్లో వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది, ఇప్పుడు డీటెయిల్గా డిస్టిక్ వైజ్ ఒకసారి మనం అప్డేట్ చెప్పుకుందాం. సో మనం రానున్న 3 రోజుల వ్యవధిలో ఇప్పుడు వాతావరణ ప్యాటర్న్ ప్రెసిపిటేషన్ చూపిస్తబోతున్నాను. అంటే ఈ రోజు 2వ తారీఖు అంటే రేపటి నుంచి కూడా 3వ తారీఖు, 4వ తారీఖు, 5వ తారీఖు వరకు వర్షాలు చూసుకున్నట్లయితే మనకి ఫస్ట్ తెలంగాణ చూసుకుందాం. తెలంగాణలో మనకి నేడు ముఖ్యంగా 2వ తారీఖు ఈరోజు సాయంకాలం లేదా రాత్రికాల సమయం నుంచే మనకి తెలంగాణలో వర్షాలు ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనకి జగిత్యాల, అదేవిధంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, అదేవిధంగా భూపాలపల్లి, ములుగు జిల్లాలు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, దాంతోపాటుగా మనకి నిర్మల్, నిజామాబాద్తో పాటుగా కామారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, అదేవిధంగా మనకి గద్వాల జిల్లా, వనపర్తి, నారాయణపేట్, నాగర్ కర్నూలు జిల్లాలు, మెదక్, సంగారెడ్డి ఈ ప్రాంతాల్లో అంటే ఏదైతే దక్షిణ తెలంగాణ, మధ్య తెలంగాణ, ఉత్తర తెలంగాణ ఈ ప్రాంతాలలో మనకి రాగల 3 రోజుల వరకు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రోజు వచ్చేసి నార్త్ తెలంగాణ అంటే ఉత్తర తెలంగాణలో నేడు వర్షాలు ప్రారంభమవుతాయి. అంటే ఆసిఫాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్ ఈ ప్రాంతంలో మనకి నేటి నుంచి వర్షాలు ప్రారంభమవుతాయి. అలా నెమ్మది నెమ్మదిగా మనకి రేపటి నుంచి కూడా మధ్య తెలంగాణ, అదేవిధంగా దక్షిణ తెలంగాణలోకి ఈ వర్షాలను క్రమేపీ విస్తరించడం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి ఉత్తర తెలంగాణలో నేడు ప్రారంభమై మధ్య తెలంగాణ, దక్షిణ తెలంగాణలోకి రేపటి నుంచి వర్షాలు విస్తరించే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయండి. ఇదండి తెలంగాణలో వచ్చేసరికి ఈ జిల్లాల్లో మనకి ఉత్తర, అదేవిధంగా మధ్య, దక్షిణ తెలంగాణ జిల్లాల్లో అధిక వర్ష ప్రభావం అనేది వచ్చే 3 రోజుల వరకు ఉండే అవకాశం అయితే కనిపిస్తుందండి. తూర్పు తెలంగాణ జిల్లాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇంకా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే మనకి ఆంధ్రప్రదేశ్ జిల్లాల్లో ముఖ్యంగా రాయలసీమ జిల్లాలు ఫోకస్ చేస్తూ వర్షాలు అనేవి వచ్చే 3 రోజుల వరకు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి రాయలసీమ జిల్లాలో అత్యధికంగా ప్రభావితమైన జిల్లా కర్నూలు, అదేవిధంగా అనంతపురం జిల్లా. ఈ రెండు జిల్లాల్లోని మనకి చాలా చోట్ల అంటే ఆల్మోస్ట్ 75 నుండి 100 ప్రదేశాల్లో కూడా మనకి వర్షాలు ఉండే అవకాశం ఉంది. చాలా ప్రాంతాల్లో కూడా మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు వచ్చే 3 రోజుల వరకు కర్నూలు, అనంతపురం జిల్లాలో చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా కర్ణాటకకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో అంటే కర్ణాటకకు కాస్తంత బళ్ళారికి బార్డర్గా ఉన్న ప్రాంతాలు, ఇంకా కొంచెం చూసుకుంటే మనకి ఇటు మనకి చూసుకుంటే కిందన <clears throat> Sathya Sai జిల్లాలో ఉన్న ప్రాంతాలు, దాంతోపాటుగా మనకి కర్నూలుకి దగ్గరగా ఉండే కర్ణాటక ప్రాంతాల్లో కూడా మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. నంద్యాలలో కూడా కొంచెం మనకి ఓ మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. కడప జిల్లాలో కూడా మనకి పశ్చిమ భాగాలు అంటే మనకి చూసుకుంటే పులివెందుల ప్రాంతం కావచ్చు, అదేవిధంగా మనకి కొంచెం అనంతపురంకి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో ఉండే అవకాశం, వర్షాలు ఉండే అవకాశం ఉంది. దాంతోపాటుగా మనకి సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ అకాల వర్షాలు ఉండే అవకాశం ఉంది. అన్నమయ్య జిల్లాలో ముఖ్యంగా మదనపల్లి ప్రాంతం, రాయచోటి, అదేవిధంగా కదిరి ప్రాంతము, రాజంపేట ఈ తదితర ప్రాంతాల్లో కూడా మనకి చెదురుమదురుగా అక్కడక్కడ మనకి ఉరుములు పిడుగులతో కూడిన వర్షాలు రేపటి నుంచి 3 రోజుల పాటు చూసే అవకాశం ఉంది. కడప జిల్లాలో కూడా ఓ మోస్తరు వానలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ముఖ్యంగా చూసుకుంటే మనకి ఏదైతే ఈ వెస్టర్న్ భాగం ఉంది కదా, రాయలసీమలోని వెస్టర్న్ భాగం మొత్తం కూడా వర్షాలు అధికంగా ఉండే అవకాశం అయితే మనకి రానున్న రోజుల్లో మనకి చాలా ఎక్కువగా కనిపిస్తుందండి. ఇంకా మనకి కోస్తాంధ్రలో చూసుకుంటే అంటే శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు కూడా, అంటే శ్రీకాకుళం, ఉభయ గోదావరి జిల్లాలో, ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్యాంధ్ర జిల్లాలు, కృష్ణా, విజయవాడ, గుంటూరు, ప్రకాశం, పల్నాడు, ఏలూరు ఇవన్నీ జిల్లాల్లో కూడా మనకి చల్లా చెదురుగా ఒకటి లేదా రెండు చోట్ల అక్కడక్కడ మాత్రమే మనకి వర్షాలు పరిమితమయ్యే అవకాశాలు రానున్న 3 రోజుల వరకు కనిపిస్తున్నాయి. కానీ ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో అధికంగా వర్షాలు ఫోకస్ అయ్యే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఇదండి మనకి ప్రస్తుతం ఉన్న వాతావరణ అప్డేట్ ప్రకారం. ఏదైతే ఈ వర్షాలు వచ్చేసి మనకి ఏదైతే గాలుల కలయిక అంటే మనకి లైన్ ఆఫ్ విండ్ డిస్కంటిన్యూటీ అంటే వాతావరణంలో కొన్ని అనిశ్చిత వల్ల ఈ వర్షాలను మనకు కురిసే అవకాశం అయితే వచ్చే 3 రోజుల్లో కనిపిస్తుంది. ఒకసారి బంగాళాఖాతంలో పరిస్థితి ఏ విధంగా ఉంది నేను ఆల్రెడీ చెప్పాను. ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడబోతుంది రేపటి ఎల్లుండి నాడు, అంటే మనకి 4వ తారీఖున ఏర్పడిపోతుంది. సో అంటే 3వ తారీఖు నాడే కొంచెం దూరంగా ఉంటూ వస్తుంది, అది 4వ తారీఖు ఇంకా కొంచెం బలపడే అవకాశం ఉంది. సో 4వ తారీఖును చూసుకుంటే ఈ ఉపరితల ఆవర్తనం అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది ఇండోనేషియా అదే అండమాన్ సరిహద్దు ప్రాంతాల్లో. అదేవిధంగా ఈ యొక్క ఉపరితల ఆవర్తనం మనకి నెమ్మది నెమ్మదిగా తమిళనాడు ఆంధ్ర తీరాల్లో పయనించే కొద్దీ మనకి రానున్న రోజుల్లో ముఖ్యంగా అంచనా వేసుకోవచ్చు ఒక ఏప్రిల్ 10 లేదా 9 ఏప్రిల్ 9 లేదా 10 తర్వాత మనకి కోస్తాంధ్రలో విస్తారంగా వర్షాలు పెరిగే అవకాశం అయితే ఉంది. అంటే రాయలసీమలో వచ్చే 3 రోజులు ఉంటాయి, కానీ నెక్స్ట్ సెట్ ఆఫ్ రైన్స్ అనేవి అంటే వచ్చి ఈ వారం కాకుండా పై వచ్చే వారంలో మనకి కోస్తాంధ్రలో కూడా వర్షాలు అనేవి మోడల్స్ చూపిస్తున్నాయి. సో ఒకసారి చూసుకున్నట్లయితే లాస్ట్ ఈ పిక్చర్ చూడండి, అంటే లాస్ట్ వచ్చే 10 నుంచి 15 రోజుల వర్షాలు ఇవన్నమాట. అంటే ప్రస్తుతం నెక్స్ట్ 3 రోజులు అయితే రాయలసీమలో ఉంటాయి. అది కాకుండా నెక్స్ట్ సెట్ ఆఫ్ రైన్స్ అంటే ఇంకో వారంలో చూసుకుంటే మనకి అంటే ఏప్రిల్ 10 ఆ టైంకి, ఏప్రిల్ 9, 10 ఆ టైంకి కోస్తాంధ్ర కూడా మనకి వర్షాలు పెరిగే అవకాశం ఉంది. అంటే ప్రస్తుతం రాయలసీమలో కొనసాగిన తర్వాత మెల్లమెల్లగా మనకి కోస్తాంధ్రలో కూడా వర్షాలు పుంజుకునే అవకాశం ఉంది. అంటే అటు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఇటు గోదావరి జిల్లాలో, ప్రకాశం జిల్లాలో కూడా మనకి రానున్న రోజుల్లో మనకి ముఖ్యంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. నెల్లూరు జిల్లాలో మనకి అంతంత మాత్రమే వర్షాలు ఉంటాయి. కానీ ఒకవేళ ఈ ఏదైతే ఉపరితల ఆవర్తనం కొంచెం తమిళనాడు తీరం దగ్గరికి వస్తే నెల్లూరులో కూడా వర్షాలు పెరిగే అవకాశం అయితే లేకపోలేదు. So that's all for now అండి. మనకి ప్రస్తుతం అయితే 3 రోజుల పాటు రాయలసీమలో వర్షాలు, అలానే తెలంగాణలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. కానీ ఏదైతే మనం ఉపరితల ఆవర్తనం బలపడి తీరాల వైపు మన ఆంధ్ర తమిళనాడు తీరాల వైపు వచ్చే క్రమంలో కోస్తాంధ్రలో కూడా అటు వర్షాలు పెరిగే అవకాశం అయితే మనకి ఆ ఏప్రిల్ 2వ వారంలో కనిపిస్తుంది. That's all for now అండి. మన ఛానల్ కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మన ఛానల్ డైలీ వెదర్ అప్డేట్స్ అందుబాటులో ఉంటాయి. అలానే రైతులు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది.